హాయ్ అండి, నేను ఇవాళ అయితే పెరుగు వడ చేసేది ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా నేనైతే ఒక టీ గ్లాస్ మినపప్పు తీసుకొని నానేసుకొని, నైట్కి నానేసుకొని ఉదయాన్నే ఇలా మిక్సీ పెట్టేశానండి. చూస్తున్నారు కదండి, ఇలా పట్టుకోవాలి గట్టిగా మెత్తగా బాగా స్పాంజ్ ఇలాగ వస్తాయండి. ఇలా బట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పెరుగు ఇలా చిక్కగా జిలికి, మనకి చిక్కగా కావాలంటే చిక్కగా కలుపుకోవచ్చు, కొంచెం పతలాగా కావాలంటే ఇలా కలుపుకోవాలండి. ఇలా ఇప్పుడు దీంట్లో సరిపడా ఉప్పు వేసుకోవాలండి. దానికి తాలింపు కావాల్సిన కరివేపాకు, ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు, పచ్చిమిర్చి 2 పచ్చిమిరపకాయలు తరిగి ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత అల్లం ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం బాండి పొయ్యి మీద పెట్టుకున్నాం. దీంట్లోకైతే నూనె ఎక్కువ వేయకూడదండి, కొంచెమే వేసుకోవాలా. ఎక్కువ వేస్తే ఏమైందంటే పైన పెరుగు మీద తేలాడుతుంది. నూనె వేడెక్కింది కదా, మనం రెడీ చేసి పెట్టుకున్న తాలింపు గింజలు వేసే అవి తాలింపు వేగిన తర్వాత మనం పచ్చిమిర్చి అల్లం తరుగు వేసుకోవాలి. పచ్చిమిర్చి అల్లం తరుగు వేసిన తర్వాత లైట్గా ఇలా కొంచెం వేగనివ్వాలండి, పచ్చి వాసన పోవడం కోసం. అవి వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పెరుగు పోసేసుకోవాలండి. వెంటనే పొయ్యి అయితే ఆపేసుకోవాలి, లేదంటే పెరుగు అనేది విరిగిపోద్ది. ఉప్పు సరిపోయింది లేదు చూసుకొని మూత పెట్టేసుకోనండి. ఇంకా ఈ పెరుగు తాలింపు వేసేది అయితే అయిపోయింది. మనం వడలు ఎలా చూపిస్తానో చేయాలో చూపిస్తాను. మళ్ళీ వడపిండి అప్పుడే ఉప్పు వేసేసాను. ఇప్పుడు వడలు ఎలా వేయాలో చూపిస్తాను. ఇలా నీళ్ళు తాము చేసుకొని కొంచెం తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఇలా దీని మీద చేస్తానండి. నేనైతే చేత్తో వేయి నాకు రాదు, చూసారు కదా. నేనైతే ఇలా వేసుకోవాలి. సిమ్లో కాకుండా హైలో కాకుండా మధ్య రకం మంట పెట్టి కాల్చుకోవాలి. చూసారండి ఎలా కాలుతున్నాయో, ఇలా వస్తాయండి పెరుగు వడలంటే. మెత్తగా వేసుకోవాలి, నీళ్ళు అసలు వేయకూడదండి. అలా కొంచెం ఒక స్పూన్ నీళ్ళు వేసుకోవాలి మెదగడం కోసం. చూసారు కదండి, ఇలా కాల్చుకోవాలండి. ఇలా కాల్చుకుంటేనే పెరుగు వడకి టేస్ట్గా ఉంటుంది. మనం వీడియోలు చూడాలంటే మన మాట తీరు, మనం చెప్పే విధానం అన్నీ నచ్చాలండి. ఎందుకంటే ఏదైనా మనం ఫ్రీగా మాట్లాడగలిగినప్పుడే మనకి ఏదైనా సక్సెస్ అనేది ఉంటుంది. చూసారు కదండి వడలు ఎలా వచ్చినాయో, ఇలా వస్తాయండి. ఇలా వచ్చిన వాటిని మనం ఇప్పుడు పెరుగులో వేసుకుందాం. మనము ఈ పెరుగులో వేసుకుంటున్నాను, పెరుగులో వేసేస్తున్నానండి. ఇప్పుడు దాంట్లో ఎన్ని అయితే పడతాయి అన్నీ వేయాలండి. చేసిన మొత్తం వేస్తే ఏమైందంటే మనకు మళ్ళీ పెరుగు సరిపోదు. ఇలా బాగా ఒక అర్ధగంట నానిన తర్వాత చాలా టేస్ట్గా ఉంటాయండి. ముందు కొంతమంది ఏంటంటే ముందుగానే వడలు చేసి పెట్టుకున్న తర్వాత వేస్తారు. అప్పుడు ఏమైందంటే పిట్టాలు ఉంటాయి. మనం ముందుగా పెరుగు రెడీ చేసి పెట్టుకొని తర్వాత వడలు ఇలా చేసి వేసుకుంటే ఆ పెరుగు అనేది పీల్చి టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను చేసిన విధానంలో మీరు ఒకసారి చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయండి. తినడానికైతే టేస్ట్గా ఉంటాయి కానండి ఇవి ఎక్కువ తినలేరండి. 3 కన్నా ఎక్కువ తినలేరు, 2-3 కన్నా ఎక్కువ తినలేరు. తింటా ఉంటే రుచి బాగుంటుంది. ఏమైంది పెరుగు వడ కదా అరగదండి, అందుకని ఎక్కువ తినలేరు.
చూసారు కదండి మా పెరుగు వడ. మీకు నచ్చితే పెరుగు వడ రెడీ అయిపోయిందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకుందాం. అంతా రెడీ అయిపోయిన తర్వాత మనం కొత్తిమీర ఇలా చల్లుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కొత్తిమీర వేస్తే వేయకపోతే ఏది రుచి ఉండదండి. కొత్తిమీర పడితేనే ఈ పెరుగు వడ కల్లా రుచి. నచ్చితే మేము చేసిన విధానాలు మీరు ఒకసారి చేసి చూడండి. పెరుగు వడ రెడీ అయిపోయిందండి. మనం ఒక అర్ధ గంట ఇలా పక్కన పెట్టేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. Thank you అండి. మమ్మల్ని కూడా కొంచెం సపోర్ట్ చేయండి. మీ ఆదరణ అభిమానం ఇంకా పెరగాలని కోరుకుంటున్నాను. ఇలాగే ఆదరించండి.